హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి methi paratha అండి. చేసుకోవడం చాలా ఈజీ, తింటే కూడా టేస్టీ, ఇక అన్నిటికంటే హెల్దీ అండి. ఇది చాలా హెల్దీ తింటే. ఇది చూడండి పొరలు పొరలు ఎట్లా వచ్చిందో, ఇట్లా విచ్చుకోపోతుంది, ఏ పొరకు ఆ పొర వచ్చేస్తుంది. మనం తీసుకుంటూ తింటే చాలా బాగుంటుంది. ఈ హెల్దీ అండ్ టేస్టీ పరాటా చేసుకోవడానికి ఏమేమి కావాలో చూద్దాం. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సింది మేతి, మెంతి కూర, జీరా, నువ్వులు, ధనియాల పొడి, పసుపు, పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, గడ్డ పెరుగు, ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి, గోధుమ పిండి, ఉప్పు. ఇప్పుడు మెంతికూర నేను ఫుడ్ ప్రాసెసర్లో వేసుకున్న గుప్పెడు మెంతికూర, సాల్ట్ వేసుకున్న, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, నువ్వులు, జీరా, పెరుగు కూడా ఇందులోనే వేసుకొని మనం కలుపుకోవాలి. పిండి, గోధుమ పిండి కప్పు తీసుకున్న, అది కూడా ఇందులోనే వేసుకున్న. కొంచెం ధనియాల పొడి, రెండు చిన్న స్పూన్ల ధనియాల పొడి, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇది పిండి కలుపుకోవడం కోసం, మిక్సీ కోసం కాదు, ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న. వేసుకొని మనం ఆన్ చేసుకోవాలి. పిండి అంతా కలుస్తుంది. కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి ఇందులో పట్టుకున్న తర్వాత మనం దీన్ని ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఈ ప్లేట్లోకి తీసుకొని నేను మళ్ళీ ఒకసారి కలుపుకున్నా. అంతా సరిపోయిందా లేదా, వాటర్ ఏమన్నా పడతాయా లేదా చూసుకొని కలుపుకోవాలి. అక్కడికక్కడికి వచ్చేసింది. మనం చపాతీ ముద్దలాగా కలుపు, చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకుంటే సాఫ్ట్గా వస్తుంది పరాటా. మనం ఇట్లా రోల్ చేసుకోవాలి అంతే. అంతే సేమ్ చపాతీ ముద్దలాగానే చిన్న ముద్ద చేసుకొని రోల్ చేసుకొని కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా రాసుకోవాలి. రాసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా ఫోల్డింగ్ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని మళ్ళీ రోల్ చేసుకొని మళ్ళీ చపాతీ లాగానే మనం తాల్చుకోవాలి చపాతీ పరాటా. ఇంతే అండి, ఇట్లా చేసుకోవాలి. మనం పిండి నార్మల్గా మనం మిక్సింగ్ బౌల్లో కలుపుకోవచ్చు, బేసిన్లో కలుపుకోవచ్చు, కానీ మెంతి కూరను చిన్న కట్ చేసుకోవాలి. పొడిపిండి వేసుకుంటూనే చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ పెట్టి చేస్తే సేమ్ అయిపోతుంది అంతా, పొరలు పొరలు రావు. పొడిపిండి వేసుకుంటూ ఇలా చేసుకొని మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ప్యాన్ వేడి కాగానే ఇది వేసుకోవాలి. మనం నెయ్యితో కాల్చుకోవచ్చు, నూనెతో కాల్చుకోవచ్చు.
ఇప్పుడు రెండు రెండు వైపులా ఆయిల్ పెట్టుకొని రెండు మూడు సార్లు ఇటు అటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంతేనండి, methi paratha రెడీ అయిపోయినట్టే. మనం పెద్దగా కూడా చేసుకోవచ్చు, ఇంకా దీనికంటే పెద్దగా చపాతీలు అంతా కూడా చేసుకోవచ్చు. కాకపోతే చిన్నగా చేసుకుంటే దగ్గరుండి అంత వేడి కరెక్ట్గా తగిలి మంచిగా కాలుతాయి ఇవి. ఒకసారి వేడైన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే లోపల వరకు కాలుతుంది పరాటా.
పరాటాలు.
ఇంతేనండి, పరాటా రెడీ అయిపోయింది, methi paratha. ఇది టమాటా చట్నీతో కానీ పప్పుతో కానీ తినొచ్చు, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.